హాయ్ అండి అందరికీ. ఈరోజైతే వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తున్నా. క్యాబేజీ, పచ్చిమిర్చి తురిమిన, ఆ తర్వాత మైదాపిండి మైదాపిండి కలుపుతున్నా. మూడు కలిపేస్తున్నా ఇప్పుడు. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వేస్తున్నా చూడండి, టూ స్పూన్ ఉన్నర. తర్వాత కారము సరిపడంత కారం మనం వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా మనకు సరిపడంత వేసుకోవాలి. మసాలా మసాలా పౌడర్ వేస్తున్నా, వేసి కలిపేసుకోవాలి బాగా. కొత్తిమీర అన్నీ వేసి కలిపిన తర్వాత మనం వాటర్ తోటి తడిపేసుకోవాలి. మరీ లూజు ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియం సైజులో ఉండాలి పిండి మటుకు. తర్వాత ఆయిల్ పోసి బాయిల్ చేస్తున్నా చూడండి, ఉండలు ఉండలు బాయిల్ చేసుకుంటున్నా. ఇవన్నీ బాయిల్ చేసిన తర్వాత మనం వేరే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ వేస్తున్నా. ఆ తర్వాత ఇవి కొత్తిమీర వేసి ఇవన్నీ మంచిగా మగ్గినాక గోలియాలి బాగా. తర్వాత పసుపు వేసిన తర్వాత మనం టమాటాలు ఉంటాయి కదండి ఇంట్లో, టమాటా జ్యూస్ అయితే నేను ఇంట్లోదే వేస్తాను. రెండు టమాటాలు మిక్సీ పట్టి చిటికెడు కారము, కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నేను టమాటా జ్యూస్ చెప్పిన కదండి, టమాటా జ్యూస్ పోస్తున్నా చూడండి. గ్రేవీ కావాలి కదా, టమాటా జ్యూస్ పోస్తున్నా. తర్వాత ఇవి బాయిల్ చేసిన మంచూరియా ఉండలు మేము అందులో వేసుకోవాలి. అందులో కొంచెం నూడిల్స్ మసాలా వేయాలి. వేసి ఇవి మొత్తం అందులో బా బాయిల్ చేసినవన్నీ అందులో వేసుకో వేసుకుంటే గ్రేవీ అన్నది వాటిలోకి వెళ్తుంది. మంచిగా మనం బయట తెచ్చుకునే దానికన్నా టేస్టీగా ఉంటుంది, చాలా వరకు బాగుంటుంది. ఒక పది నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచుకోవాలి.
బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి ఏదైనా సరే, అది హెల్తీ కూడా మంచిది. బ్లాక్ సాస్ కొంచెం ఒక టీ స్పూన్ బ్లాక్ సాస్ వేస్తున్నా. తర్వాత మంచూరియా.